హాయ్ ఫ్రెండ్స్, పాలోలుగలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి మా స్టైల్లో, ఆంధ్ర స్టైల్. మీకు నచ్చితే మీరు చేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసి ఎర్రగా వేపుకోవాలి. కదండి, ఎర్రగా వేగాయండి పల్లీలు, తీసి పక్కన పెట్టుకోవాలి. వేయించి పెట్టుకున్న పల్లీలను పొట్టు తీసి ఇలా రోట్లో వేసి దంచుకోవాలి. రోట్లో దంచుకోవడం వల్ల ఇలా ఒక్కలొక్కలు దంచుకోవచ్చు. మిక్సీ పట్టారంటే నున్నగా పౌడర్లాగా అయిపోతుంది, అప్పుడు టేస్ట్ ఉండదండి. ఇవి పంట కింద పడుతూ ఉంటే బాగా టేస్టీగా ఉంటాయండి. అందుకే నేను రోట్లో దంచుకున్నాను. మీరు కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు.
ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ వేసి కరిగించాలి.
బెల్లాన్ని కరిగించిన తర్వాత ఇలా వడబోసుకోవాలి. ఒక గ్లాస్ కాంచుకున్న పాలు పోసుకోవాలి. పల్లీలను పొడి చేసుకున్నాం కదండి, అవి వేసి కలుపుకోవాలి. ఇందులోకి మనం చేసుకున్న చపాతీల్ని ఇలా నానబెట్టుకోవాలి. ఇలా 10 మినిట్స్ నానిన తర్వాత బాగా మెత్తబడతాయండి. చూసారు కదండి. ఇందులోకి చపాతీలే కదండి, పూరీలు కూడా వేసుకోవచ్చు. మేము మా ఊర్లో దీనిని పాలోలుగా అంటాము. మీరు ఏమంటారో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.